హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది carrot soup. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, సో వేడివేడిగా ఇలా carrot soup చేసి చూడండి. ఓన్లీ హెల్దీయే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి సూపర్ టేస్టీ carrot soup చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈ soup కోసం నేను ఒక పెద్ద carrot ని తీసుకుని దాన్ని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకున్నా. తర్వాత ఒక పాన్లో బటర్ని వేడి చేసి దానిలోనే ఒక చిన్న చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి అవి చిటపట్లాడాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఫ్రెష్గా తురిమిన అల్లం వెల్లుల్లి వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీన్ని ఇలా ఒక్క నిమిషం వేగనిస్తే దాని పచ్చివాసన పోతుంది. అప్పుడు carrot పేస్ట్ వేసి ఓ మూడు నాలుగు నిమిషాలు వేయించాలి. carrot కూడా పచ్చివాసన పోవాలి కదా. carrot అలా మగ్గాక ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడిని వేసుకోండి. కారం కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ మిరియాల పొడిని మాత్రం చక్కగా వేసుకోండి. ఇంకా ఫైనల్గా పుదీనా, కొత్తిమీర కూడా వేసి కలిపి ఒక్క నిమిషం అంటే ఒక ఉడుకు రానిచ్చాక హాఫ్ లీటర్ నీళ్ళని పోసి హై ఫ్లేమ్ మీదే ఒక పది నిమిషాలు మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు కార్న్ఫ్లోర్ని కొంచెం నీళ్ళలో వేసి కలుపుకుని ఆ పేస్ట్ని దీనిలో కలుపుతూ వేసుకోండి. అప్పుడే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కూడా ఒకటి రెండు నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా తాగితే సూపర్గా ఉంటుంది. ఈ సూప్లో ఈ కొత్తిమీర, పుదీనా ఆకులు ఇవేమీ వద్దంటే జ్యూస్ ఫిల్టర్లో వేసి సూప్ని వడగట్టేసి అప్పుడు సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసేటప్పుడు పైనుండి కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని వేసి కూడా చేసుకోవచ్చు. సో మీకు ఎలా అనిపించింది ఈ soup? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి.